ఏంటి తాజా చేస్తున్నావు? ఏం చేసి వచ్చావు ఊర్లో?
అని ఏం చేయలేదు మమ్మీ. ఎంత మంచి ఊరు, ఇంత మంచి ఊరు.
ఎవరన్నా వచ్చి చెప్పారు ఒక నీ మీద చంపు వేడదొత్తా.
నేనేం చేయలేదు, మంచిదాన్ని.
నువ్వు మస్కా కొడుతున్నావు నాకు.
ప్రేమ, లవ్, ఇష్క్, మొహబ్బత్.
ఆ, ప్రేమ వచ్చిందంటేనే ఏదో చేసావని అర్థం. ఎవరో వస్తారు ఇప్పుడు, అప్పుడు ఉంటుంది,
ఎవరు రారు.
చూస్తూ ఉండు.
ఏమమ్మా దీపికమ్మ, నీ కూతురు అట్టనేనా పెంచేది? ఆ డ్రెస్ ఏంటి, ఆ వాతావరణం ఏంటి? అసలు పల్లెటూరు పని ఏమన్నా సంప్రదాయ పద్ధతులు ఉన్నాయా అమ్మాయి దగ్గర? ఎలాగైనా పెంచేది? మర్యాద లేదు, ఏం లేదు.
ఆంటీ, నేనేం చేసా?
చూసావు, పలకరించకుండానే వెళ్ళిపోతున్నావు. మా పల్లెటూరులో అలా కాదు, గౌరవంగా పలకరించాలి.
ఆ, ఆగండి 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 ఆగండి. మీరు మా అమ్మాయి పలకరించలేదని ఒక తప్ప?
అవును, ఎందుకు పలకరించకూడదండి?
పలకరించదండి. ఎందుకు పలకరించాలి?
ఈ ఊళ్ళోనే పుట్టి పెరిగింది, చిన్నప్పుడు ఎత్తుకున్నాం, ఆడించాం, పాడించాం, ఎలా ఉన్నావమ్మా అని అడగాలి కదా.
ఆ, ఎందుకు అడగాలండి? మీరు అడగాలండి.
అడగాలండి.
చిన్నపిల్లని ఏదో మర్చిపోయింది, ఏదో జాతర వెళ్ళిపోయింది, మీరు మీరు అడగాలి కదా.
అదేం కాదండి, చదువు ఎక్కువయ్యింది
ఆ, నా కూతురు నేను నా కూతురు నేను వదిలిపెట్టనందో.
మీ అమ్మాయికి, చదువు ఎక్కువయ్యి సంప్రదాయాలు మర్చిపోయిందని చెప్పండి.
ఆ, ఏం మర్చిపోలేదు. మీరేమన్నా మర్చిపోయి మళ్ళీ మా దగ్గరకు వచ్చారేమో.
మీరు ఇలా వెనకేసుకొచ్చారనుకో, అమెరికా మొగుని కావాలంటారు, తేవాల్సి వస్తుంది మరి.
తీసుకొస్తాం మేము, వాడే వచ్చి చేసుకుంటాడు.
హ్మ్. ఇలాంటి అమ్మ అలాంటి కూతురు మనకి ఎందుకు వచ్చింది? మన దారిని మనం పోదాం.
వెళ్ళండి. ఏయ్.